ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నోట్ల రద్దు అంశంపై కీలక వ్యాఖ్యలు చేశారు. అమరావతిలోని సచివాలయంలో విద్యుత్ శాఖపై శ్వేతపత్రం విడుదల సందర్భంగా రెండు నోట్లను రద్దు చేయాలన్నారు చంద్రబాబు. కొందరు గత 5 ఏళ్లలో కొట్టేసిన సొమ్ముతో వ్యవస్థను కొనుగోలు చేయాలని చూస్తున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి వారి అవినీతిని అరికట్టాలంటే 500, 200 నోట్లను రద్దు చేసి డిజిటల్ కరెన్సీని తీసుకురావాలనే అభిప్రాయాలను బయటపెట్టారు. 500, 200 నోట్లు కూడా రద్దు చేయాలని, డిజిటల్ కరెన్సీని ప్రోత్సహించాలని చంద్రబాబు బ్యాంకర్లతో చెప్పమన్నారు. కొందరు రాజకీయం ముసుగులో లూటీ చేసి ఇప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. రాజకీయ ముసుగులో బెదిరిస్తే భయపడే ప్రసక్తే లేదన్నారు. నేరస్తులు, అవినీతి పరులు తప్పించుకోలేరన్నారు. ఇక గత ప్రభుత్వ పాలనలో అన్ని వ్యవస్థలను ధ్వంసం చేశారని, ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి అమలు చేయలేదన్నారు. ఈ విషయాన్ని కూడా కొందరు రాజకీయాలు చేయడం దారుణమన్నారు. అంతేకాకుండా అవినీతి అక్రమాలపై చట్ట ప్రకారం వ్యవహరిస్తామన్న ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఓ భూతాన్ని రాజకీయంగా భూస్థాపితం చేశామని చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. ఒకవేళ విచారణలు, దర్యాప్తులు అంటే పెట్టుబడిదారులు భయపడి ఎవరూ రారన్నారు. గత ప్రభుత్వ నిర్వాకంతో ఇప్పటికే కొన్ని కంపెనీలు, సంస్థలు వెనక్కి వెళ్లిపోయాయని చెప్పుకొచ్చారు చంద్రబాబు. ఎవరు పెట్టుబడులకు ముందుకు రావట్లేదని అన్నారు. అంతేకాదు, రాష్ట్రంలో నిధుల లోటు ఉందని, అయినా రాష్ట్ర వ్యాప్తంగా ఇసుకను ఉచితంగానే ఇస్తున్నామని చెప్పారు. ఇకపై ఎవరైనా అక్రమాలు చేస్తే కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. అప్పుల వాళ్ళు రోజు తిరుగుతున్నారని, పెండింగ్ లో ఉన్న కొన్ని బిల్లులను క్లియర్ చేయాల్సి ఉందని అన్నారు. అయితే గత ప్రభుత్వం తీసుకున్న తప్పుడు నిర్ణయాలతో రాష్ట్రానికి పెట్టుబడులు కూడా రాకుండా పోయాయని, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలన్నారు చంద్రబాబు. ప్రజలు గెలిచి తమను గొప్ప స్థానంలో నిలబెట్టారని చెప్పుకొచ్చారు. కానీ ప్రభుత్వ శాఖల్లో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పారు. ఈ కారణంగానే శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు వాస్తవాలను చెప్పే ప్రయత్నం చేస్తున్నామని చంద్రబాబు అన్నారు. సమర్థమైన పాలన వల్లే పేదలకు మెరుగైన ప్రయోజనాలు కలుగుతాయని అన్నారు. బాధ్యత లేని పరిపాలన వల్ల అనేక నష్టాలు, కష్టాలు ఎదురవుతాయన్నారు. గత 5 ఏళ్లలో రాష్ట్ర భవిష్యత్ దారుణంగా దెబ్బతీశారన్నారు. మెరుగైన పాలనలో అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు చంద్రబాబు. రాష్ట్రంలోని పలు అంశాలు పరిశీలిస్తే చాలా ఇబ్బందికరంగా ఉన్నాయని, ఏ అంశాలు ఎలా ధ్వంసమయ్యాయో తవ్వే కొద్దీ బయటపడుతున్నాయని, అన్ని శాఖల్లో ఇదే పరిస్థితి ఉందని, ఈ అంశాలపై ఆలోచించాలని ప్రజలకు చెబుతున్నామన్నారు చంద్రబాబు.